హీరోయిన్ సాయి పల్లవి తెలుగు సినిమాలు ఎందుకు చేయట్లేదు? ఆవిడ లిప్లాక్ సీన్లు చేయదు, స్కిన్ షో చేయదు, రొమాంటిక్ సీన్స్, బోల్డ్ సీన్స్ ఇలాంటివి చేయదు. అయినా సరే ఒక మంచి క్రేజ్ అయితే సంపాదించుకుంది, టాప్ స్టార్గా ఎదిగింది, మంచి హీరోయిన్ అని పేరు తెచ్చుకుంది. ఇది ఎలా సాధ్యమైంది? ఎఫ్ఐలు లేవు, లవ్వులు లేవు, లస్కులు లేవు. ఏ ప్రొడ్యూసర్తో ఏదో ఉన్నట్టుగా కూడా ఎలాంటి రూమర్ కూడా లేదు. ఇది ఒక్క సాయి పల్లవి గారికి మాత్రమే కుదిరింది. ఎలా అంటే, ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా చిరంజీవి గారు డ్యాన్స్ నమ్ముకొని స్వయం శక్తితో ఎలా ఎదిగాడు? కాంపిటీషన్ ఉంది అప్పుడు కూడా. బాలకృష్ణ గారు ఆపోజిట్లో ఒక ముఖ్యమంత్రి గారి అబ్బాయి, తలుచుకుంటే తొక్కేయగలడు. అయినా సరే చిరంజీవి గారి దగ్గర ఉన్నది ఏంటి? ఒకే ఒక్క వెపన్, డ్యాన్స్. అలాగే సాయి పల్లవి గారి దగ్గర కూడా ఉన్న ఒకే ఒక్క వెపన్ డ్యాన్స్. మరి డ్యాన్స్ వెపన్గా చేసుకొని చాలామంది తెలుగు హీరోలతో చేయొచ్చు కదా అంటే డాన్సర్స్ని డామినేట్ చేస్తుంది కదా సాయి పల్లవి. ఉదాహరణకి నితిన్ చూసుకుందాం, మేనేజ్ చేయాలి, నితిన్ మరీ పెద్ద డాన్సర్ ఏం కాదు. అలాగే శర్వానంద్ చూసుకుందాం, మరీ పెద్ద డాన్సర్ ఏం కాదు. సినిమా ఇండస్ట్రీలో తెలుగు వాళ్ళలో డాన్సర్ అంటే రామ్ చరణ్, అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్ ఇలా వేళ్ల మీద లెక్క పెట్టగలిగేటంత తక్కువ మంది ఉన్నారు. సో వీళ్ళ దగ్గర మాత్రమే హీరోయిన్గా చేయాలి. మిగతా ఏ హీరో దగ్గరైనా సరే డాన్సర్గా చేస్తే, సినిమాలో డాన్సులు చేస్తే హీరో కనిపించకుండా పోతాడు. అంటే స్క్రీన్ మీద సాయి పల్లవి డ్యాన్స్ మాత్రమే కనిపిస్తుంది. సో దీని కారణంగా మన తెలుగు డైరెక్టర్లు సాయి పల్లవిని రికమెండ్ చేయట్లేదు, అడగట్లేదు. డ్యాన్స్కి ప్రాముఖ్యత ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది. ఇస్తే సాయి పల్లవితో పాటు సమానంగా మన హీరోలు చేసేవాళ్ళు కూడా ఉండాలి. సరే, మరి చేసేవాళ్ళు జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, రామ్ చరణ్ వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళ పక్కన అవకాశాలు అడగొచ్చు కదా, రావచ్చు కదా అంటే ఎస్, ఈ డౌట్ నాకు కూడా వచ్చి ఎంక్వైరీ చేశా. అసలు ఎంక్వైరీ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు గమనించాలి, తెలుగు సినిమాల్లో ఆ హీరోలని, ఆ నిర్మాతల్ని, ఆ డైరెక్టర్లని పొగడటానికే ఈవెంట్లు జరుగుతాయి. ఏ ఇంటర్వ్యూ జరిగినా, ఏ ఈవెంట్ జరిగినా వాళ్ళ డబ్బా వాళ్ళు కొట్టుకోవడం వందలో తొంభై మంది ఇదే చేస్తారు. సో సాయి పల్లవి కూడా ఇది నచ్చదు. సెకండ్ థింగ్ ఏంటంటే ఆడియన్స్ నస, ఈ ఫ్యాన్స్ నస మామూలుగా ఉండదు. అల్లు అర్జున్ ఉన్నాడు అంటే దాంట్లో హగ్ సీనో, లిప్ కిస్ సీనో ఏదో ఒకటి ఉండాలి. లేదంటే పవన్ కళ్యాణ్ ఉన్నాడంటే పవన్ కళ్యాణ్ హగ్ చేసుకున్నట్టుగా ఇలాంటివి ఎక్స్పెక్ట్ చేస్తారు. అవి లేకుండా సినిమాలు చేస్తే చూడరు.
సో సాయి పల్లవిని హీరోయిన్గా రామ్ చరణ్కే తీసుకుందాం అనుకోండి, రామ్ చరణ్కి సాయి పల్లవికి రొమాంటిక్ సీన్లైనా పెట్టాలి, లేకపోతే సినిమా చూడరు. ఇది మనకున్న గజ్జి. ఈ గజ్జి కారణంగా మీరు అద్భుతమైన కథలు రాస్తేనే, అవి బాలీవుడ్ కంటే తమిళ సినిమా ఇండస్ట్రీ కంటే భిన్నంగా ఉంటే, ఇలాంటి బోల్డ్ కంటెంట్స్ లేకుంటే అప్పుడు నేను సినిమా చేస్తా అని సాయి పల్లవి చెప్పింది. అందుకని తెలుగులో చేయడానికి బేస్ లేకుండా పోయింది. ఇదనమాట స్టోరీ. కేవలం స్వశక్తితో తన డ్యాన్స్ నమ్ముకొని హీరోయిన్ అయ్యింది. చేయాలని ఇంట్రెస్ట్ కాదు కదా, అలాంటి పాత్రలు బలవంతంగా కోట్లు ఇచ్చినా కూడా నేను చెయ్యను అని చెప్పింది సాయి పల్లవి. That's all. ఈ రోజుకి ఈ వీడియోకి ఇంతే. నా కంటెంట్, నా అభిప్రాయం మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.